Hi hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కట్లెట్స్ అండి, క్యాబేజీ కట్లెట్స్. ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన రీతిలో మనం చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఇలా టమాటా సాస్ తోటి తీసుకొని ఈ కట్లెట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా? ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను క్యాబేజీని అయితే తీసుకున్నానండి. ఇగో హాఫ్ ముక్క తీసుకున్నాను. దీన్ని సన్నగా అయితే సన్నగా, ఎంత సన్నగా అంటే అంత సన్నగా ఇలా చాప్ చేసుకోవాలన్నమాట. ఇగో తీసుకున్న క్యాబేజీ అంతా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అంత సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మాత్రమే మన రెసిపీలోకి చాలా బాగుంటాయి కట్లెట్లోకి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇట్లా బౌల్ తీసుకొని దీంట్లోకి మొత్తం ఇలా వేసుకోవాలండి. ఇలా బౌల్లోకి తీసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి తగినన్ని వాటర్ వేసుకొని ఇలా ఇలా వాటర్ వేసుకున్నాక వీటిని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది ఇది ఫస్ట్ ప్రాసెస్ అనమాట కట్లెట్కి. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఇలా వాటర్ అంతా ఎక్కువసారి కలుపుకొని ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ అండి. వీటిని బాగా ఇలా వాటర్ లేకుండా పిండుకోవాలి గట్టిగా. ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా పిండుకోవాలి. పిండుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలండి. మొత్తం ఇలాగా చేసుకోవాలి. ఇలా మొత్తం మనం ఒక దాంట్లోకి వేసుకోవాలండి. అయితే ఉప్పు వేసుకొని మనం క్యాబేజీని మనం సోప్ చేసుకోవటం వల్ల, అంటే ఉంచుకోవటం వల్ల ఈ క్యాబేజీలో ఉన్న స్మెల్ అయితే పోతుంది. ఇదండి. ఇప్పుడు ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇగోండి పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను, సన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్ కూడా చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకున్నాను, వీటిని కూడా దీంట్లో వేసుకోవాలి. సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీరను కూడా తీసుకొని వేసుకోవాలి దీంట్లో క్యాబేజీలో.
ఇప్పుడు ఒక రెండు చిటికెళ్ళు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీరా పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. శనగపిండి ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. బియ్యపిండి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. అయితే ఈ స్పూను పెద్దదనమాట. ఈ సైజు తీసుకొని ఈ స్పూన్ ప్రకారంగా ఈ రెండు పొడులు వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక వీటిని మొత్తాన్ని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇట్లా అంతా మన చపాతీ ముద్ద ఏ విధంగా ఉంటుందో గట్టిగా ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇగోండి, ఈ విధంగా మన కట్లెట్ పిండి ఇలాగ ఉండాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న బాల్స్ లాగా చేసుకొని చూస్తున్నారు కదా, ఇట్లా ఇట్లా ఇలాగ చేసుకోసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా కట్లెట్స్ లాగా చేసుకోవాలండి. కట్లెట్ మంచిగా మనం ఫ్రై చేసుకోవడం కోసం ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, తక్కువగా వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్ తోటి మంచి రెసిపీ అయితే మనకు తయారైపోతుంది. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదండి. ఇగోండి, ఇవన్నీ నేను ముందుగానే చేసేసి పెట్టేసుకున్నాను కదా. వీటిని మంచిగా ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా అయితే ఈ కట్లెట్ కాల్చుకునేటప్పుడు కొంచెం నాన్ స్టిక్ది అయితే మంచిగా వేగుతాయండి, ఉడుకుతాయి కూడా అదనమాట. ఇలా ఇలా వేసుకున్న వాటిని ఒకవైపు బాగా ఎర్ర రంగులోకి అంటే మంచి రెడ్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇలా వేరొక పక్క టర్న్ చేసుకోవాలండి. ఇటువైపు కూడా అన్నీ ఈ విధంగానే తిప్పుకొని ఇటువైపు కూడా ఎర్ర కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి అయితే రావాలన్నమాట. ఇలా అన్నీ ఇలాగే వేసుకొని నేను కాల్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఎంత బాగా వస్తాయన్నమాట. ఇలా అన్నీ కూడా నేను కాల్ చేసుకొని టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు మా పాప కూడా టేస్ట్ చేసి చెప్తుందండి ఎలా ఉన్నాయో. తిను నాన్న.
సూపర్.
నచ్చాయా? చూసిండ్రు కదండి, పాప కూడా తిని కూడా చెప్పేసింది. ఇలా మీ పిల్లలు కూడా హ్యాపీగా చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట. Simple and tasty snack recipe అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఇంట్లోనే మనకి స్నాక్ ఐటెం అయితే రెడీ అయిపోయింది. మరి పూర్తిగా ఈ వంటను చూసి చూస్తే ప్లీజ్ అండి, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Swarnasri కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye.